హాయ్ అండి. ఈరోజు నేను ఒక మంచి మనిషితో మాట్లాడానండి. చాలా కాలం తర్వాత మాట్లాడాను. చాలా కాలమైంది మాట్లాడి. ఎందుకంటే తను కూడాను నన్ను నన్ను చాలాసార్లు ట్రై చేసింది మాట్లాడటానికి. నాకు కుదరలేదు. నేను కూడా ట్రై చేశాను కాల్ బ్యాక్ చేయటానికి. కానీ నాకు కూడా అందలేదనమాట. ఈరోజు అనుకోకుండా చాలా తమాషాగా మా ఇద్దరి మధ్య మాటలు జరిగినాయి అనమాట. నిర్మల అని నాకు ఒక ఫ్రెండ్ ఉండేదండి. చాలా చిన్నప్పుడు మా ఊళ్ళో, మా పల్లెటూరులో, మా అల్లూరులో మేము చదువుకునేటప్పుడు స్కూల్ ఫ్రెండ్ అనమాట తను నాకు. అయితేనండి తను ఈరోజు నాతో మాట్లాడింది. అయితేనండి మాటలు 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 అన్నీ ఏవేవో అన్నీ కూడాను కలబోసుకున్నాము. చిన్నప్పుడు స్కూలు రెండో క్లాసు, మూడో క్లాసు, నాలుగో క్లాసు ఇవన్నీ కూడాను మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. మేమిద్దరం కూడాను చాలా చాలా సార్లు అటు ఇటు గంతులు వేస్తూ ఉండేవాళ్ళం. బాగా ఊర్లంతా తిరిగేవాళ్ళం. మా ఇంట్లోకి తెలియకుండా మా వాళ్ళ యాక్చువల్గా చెప్పాలంటే I'm sorry, అది హరిజనవాడ ఉంటుంది కదండి, అక్కడ అక్కడ ఉండేవాళ్ళు అనమాట వాళ్ళు. అక్కడ ఏవో చిన్న చిన్న మామూలుగా ఒక చిన్న హట్స్ వేసుకుని చిన్న అవే పాకలు పర్ణశాలలు అంటారు కదా, గుడిసెలు వేసుకుని అట్లా ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళు కొంచెం డాబా ఇల్లే అండి వీళ్ళది. అయితే ఈ అమ్మాయితో బాగా కలిసి తిరుగుతూ ఉండేదాన్ని, నా క్లాస్మేటు. అయితే తను చాలా పాటలు పాడేది, నేను కూడా పాటలు పాడేదాన్ని. మేమిద్దరం కూడా సీమ చింతకాయలు కోసుకోవటానికని మా తోటలోకి, లేకపోతే అటు పక్కన ఈ ఇదేంటి వీళ్ళు యానాదిపాలెం ఉండేది, అక్కడికి కూడా వెళ్ళేవాళ్ళం. అంటే ట్రైబ్స్ అండి వాళ్ళు ఇప్పుడు చాలా మంచి వాళ్ళకి మంచి గవర్నమెంట్ చాలా వరకు చక్కటి వసతులు కల్పించింది వాళ్ళకి. అయితేనండి అక్కడికంతా వెళ్ళేవాళ్ళము బాగా. తర్వాత ఇంట్లో తెలిసేది, బాగా చీవాట్లు తినేదాన్ని. మా నాన్న అయితే ఎప్పుడైనా కోప్పడేవాళ్ళు, బాగా కోప్పడేవాళ్ళు. ఒక్కసారి చేయి కూడా చేసుకుంటూ ఉండేవాళ్ళు. నేను ఒక్కదాన్ని ఆడపిల్లలు నలుగురిలో నేను ఒక్కదాన్నే దెబ్బలు తింటూ ఉండేదాన్ని ఇంట్లో. అయినా నాకేం సిగ్గులేదు. అయినా నేను అసలు పట్టించుకునేదాన్ని కాదనమాట, అస్సలు పట్టించుకునేదాన్ని కాదనమాట. వాళ్ళు ఎంత కొట్టినా నేను పట్టించుకునేదాన్ని కాదు. అట్లా దులపరించుకు తిరుగుతూ ఉండేదాన్ని. అసలు దాని నాతో విసుగొచ్చేది మా అమ్మకి నాన్నకి. అయితే కొన్ని మాటల మాటల సందర్భంలో ఒక జత గురించి ఒక జంట గురించి మాట్లాడుకున్నాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళు శ్రీ వైష్ణవులు. మా ఊళ్ళో శ్రీ వైష్ణవుల ఫ్యామిలీలు 2-3 ఫ్యామిలీస్ ఉన్నాయండి. 2-3 ఫ్యామిలీస్ వేరే వేరే కుటుంబాల నుంచి వేరే వేరే నుంచి వలస వచ్చారన్నమాట. అంటే ఏంటంటే అది వరకు చిన్నపట్నము నన్ను మనకి మన ఆంధ్రప్రదేశ్ ఒకటే కదా, అయితే సముద్ర తీరం కూడా ఒకటే అన్నమాట.
ఆంధ్రప్రదేశ్‌కినున్ను అక్కడ చెన్నపట్నంకి ఉండే సముద్ర తీరం కూడా ఒకటే. ఏదో మరి లాంచ్ ఆ పడవల్లో, బోట్లల్లో, వాటిల్లో వీటిల్లో ఏదన్నా సముద్ర ప్రయాణం చేసి వచ్చారేమో మరి మరి చాలా కాలం క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం అనుకుంటా. 2, 3 వందల సంవత్సరాలు అనుకుందాం. అయితేనండి 3 ఫ్యామిలీస్ ముఖ్యంగా ఉండేవండి. ఆ 3 ఫ్యామిలీస్‌లో 2 ఫ్యామిలీస్ గురించి మాట్లాడుకుందాం మనం. ఎవరంటే ఒకళ్ళేమో చినరామంజయ్య గారి ఫ్యామిలీ. చినరామంజయ్య గారు. వాళ్ళేంటంటే ల్యాండ్ లార్డ్స్ ఫ్యామిలీ. మా ఊళ్ళో అంటే ఈ శ్రీ వైష్ణవులు ఏంటంటే బ్రాహ్మలు అనమాట. మేము కూడా బ్రాహ్మలు కావటం వల్ల, నియోగి బ్రాహ్మలు అవటం వల్ల ఏంటంటే మా నాన్న వాళ్ళు కరణము, మా తాతయ్య గారు కరణము, వాళ్ళ నాన్న కరణం, అట్లాగూ పరంపరలుగాను తరాలు తరాలుగాను కరణీకాలు చేస్తూ వచ్చారన్నమాట. అయితేనండి మేము మా మా కుటుంబం ఒకటి ల్యాండ్ లార్డ్స్ కుటుంబం అండి. వాళ్ళ కుటుంబం కూడా, చినరామంజయ్య గారి కుటుంబం కూడా ల్యాండ్ లార్డ్స్ కుటుంబం. చాలా ల్యాండ్స్, అక్కడ ఉన్న ల్యాండ్స్ చాలా వరకు ఇప్పుడు కూడా మా ల్యాండ్స్ ఉన్నాయనుకోండి. అయితే అక్కడ వీళ్ళే మంచి బాగా ల్యాండ్ లార్డ్స్. చాలా అంటే ఏంటంటే ఎప్పుడైనా ఇప్పుడైనా అప్పుడైనా ఎవరికి డబ్బులున్నా, ఎవరికి బాగా ల్యాండ్స్ ఎవరికి చేర్చుకున్నా కానీ వాళ్ళు పెద్ద మనుషులు కింద జమ కడతారు. అది మామూలు. అయితేనండి ఆయనకి కొడుకులున్నారు. ఆ కొడుకుల్లో పెద్ద ఆయన భద్రాద్రి అంటారు. చినరామంజయ్య గారు ఆయన పేరు. పెద్దరామంజయ్య గారి గురించి మనకు తెలీదు. అంటే పెద్దరామంజయ్య గారి కొడుకు చినరామంజయ్య గారు అనుకుంటాను. రామంజయ్య గారు అంటే రామానుజం అనమాట ఆయన పేరు. రామానుజాన్ని మన వాళ్ళు రామంజయ్య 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 అని మా వాళ్ళు అనేసి తెలియక రామానుజం రామానుజం అంటం చేతగాక, లేకపోతే మాటలతో మా హడావుడిగా అయిపోయి రామంజయ్య రామంజయ్య అన్నారు. అయితే చినరామంజయ్య గారు అంటారు. వాళ్ళకి ఆయన పెద్ద కొడుకు భద్రాద్రి గారు. ఆ భద్రాద్రికి భార్య రాజలక్ష్మి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ వాళ్ళు ఇప్పుడు లేరనుకోండి. అయితేనండి ఆ అమ్మాయి ఆండాళ్ళు అంటారు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి పేరు గోదా కళ్యాణి అసలు పేరు. ఆండాళ్ళు చాలా అందంగా ఉంటుంది. మా పెద్దక్కయ్య క్లాస్మేటు, మా పెద్దక్కయ్య కాంటెంపరరీ, సమకాలీకురాలు అనమాట. వాళ్ళిద్దరు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. చాలా అందంగా ఉండేది. చాలా మంచి బట్టలు వేసుకోవటం మూలంగా మంచి బట్టలు, మంచి జడకుప్పెలు, బంగారపు జడకుప్పెలు ఇట్లాంటివన్నీ వేసి అసలు చాలా అందంగా అసలు ఒక దేవతామూర్తిలాగా ఉండేదన్నమాట ఆ అమ్మాయి. అంత చక్కగా ఉండేదన్నమాట. అయితే నాకు కొంచెం లీలగానే గుర్తండి ఆవిడ. అయితే మా అక్కయ్య ముఖ్యంగా అంత మరీ చిన్న పిల్లని కాకపోయినా మా అక్కయ్యకి నాకు 5, 6, 7 సంవత్సరాలు తేడా ఉంది కాబట్టి ఏంటంటే మా అక్కయ్యతో పాటు ఆడుకుంటూ ఉండటం, మా అక్కయ్యతో పాటు చింతపిక్కలు ఆడుకోవటము, లేకపోతే ఇట్లాంటి ఆటలు ఆడుకోవటం, కూర్చుని ఆటలే ఆడుకునేవాళ్ళు. పాపం వాళ్ళు బుద్ధిమంతులనే చెప్పాలి. అయితే చక్కగా లంగా ఓణి జాకెట్లు వేసుకుని ఏదన్నా ఉయ్యాల పండగలు వచ్చినా, ఉండ్రాళ్ళ తద్దిలు వచ్చినా అట్లాగూ చక్కగా వాళ్ళందరూ అందరూ కలిసి మెలిసి ఉంటూ ఉండేవాళ్ళం అనమాట. వాళ్ళ కుటుంబం, మా కుటుంబం. ఇంకా కొంచెం అటువైపుగానే పండేర్పారు కుటుంబం అని ఉండేది. పండేర్పారు, మరి అది పండేర్పారు అంటే మరి ఎందుకనేవాళ్ళో తెలీదు. వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి ఉన్నాడు. సత్యం గారు, సత్యనారాయణచారి ఏదో ఉంది ఆయన. ఆయన అప్పటికే బాపట్లలో చదువుకుంటూ ఉండేవాడు. తర్వాత బీఎస్సీనో ఏదో చేశాడు ఆయన. తర్వాత బాపట్లలోనే కాలేజీలో ఒక లెక్చరర్గా, తెలుగు పండిట్ అనుకుంటాను, ఏదో లెక్చరర్గానే ఉద్యోగం వచ్చింది ఆయనకి. అయితే మా ఊళ్ళో ఎంత గొప్ప ఒక అద్భుతమైన విషయం జరిగిందంటే, ఆ సత్యనారాయణని సత్యం సత్యం అనేవాళ్ళు. సత్యం సత్యం అంటే ఏంటంటే, మా కుటుంబానికి కూడా బాగా వాళ్ళు సత్యము, మా అమ్మ సత్యము వీళ్ళందరూ కూడాను బాగా కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉండేవాళ్ళు. తిరణాలు వస్తే కనుక మా అమ్మ వాళ్ళందరినీ రప్పించటము, వాళ్ళందరి చేత ప్రోగ్రాంలు ఇప్పించటము, అట్లాంటివన్నీ చేయిస్తూ ఉండేదన్నమాట మా అమ్మ. అయితేనండి, ఈ ఆండాళ్ళు ఇట్లాంటి విషయాలు పాపం అమ్మాయికి ఏం లేవు, నా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏం లేవు. బుద్ధిగా చక్కగా చాలా ఇదిగా ఉండేది. మా అక్కయ్య చాలా సంగీత విద్వాంసురాలు, వైలన్ వాయిస్తుంది, చాలా మంచి చదువు, ఒక బుద్ధిమంతురాలనే చెప్పాలి. నాతో పోలిస్తే చాలా బుద్ధిమంతురాలనే చెప్పాలి. అయితేనండి, ఎలా జరిగిందో ఏమో కానీ ఆ పండేరుపారు గారి అబ్బాయి ఎవరైతే సత్యనారాయణ ఉన్నాడో, సత్యం గారని ఉన్నారో, మీకు ఆల్రెడీ నేను చెప్పాను, నేను 7 ఏళ్ల పిల్లప్పుడు ఒక నారాయణ రాజు, సత్యం గారు అని ఇద్దరు కలిపి అటు ఇటు కూర్చోబెట్టి నన్ను నా చేత పాట పాడిచ్చారు. ఫస్ట్ పాట అదే పాడాను నేను మా ఊర్లో తిరణాలకని చెప్పాను కదా, ఆ సత్యం గారు అనమాట. నేనంటే చాలా అభిమానం, చిన్నపిల్లని నేను, బాగా చిన్నపిల్లని వాళ్ళతో పోలిస్తే. అయితేనండి, ఆ సత్యం గారికి నన్ను ఈ ఆండాళ్ళకి మాత్రము ఎలాగూ ప్రేమ కలిసిందో, ప్రేమ కలిసింది, చూపులు కలిసినాయి, ప్రేమించుకున్నారు వాళ్ళు. చాలా సీరియస్ అయ్యారు. ఇంట్లో వాళ్ళకి నచ్చలేదనమాట. ఎందుకంటే పండేరుపారికి పెద్దగా నచ్చకపోవటం ఏం లేదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఇంత స్థితిమంతులు కాదనమాట, ఇంత రిచ్ పీపుల్ కాదనమాట వాళ్ళు, ఆ కుటుంబం వాళ్ళు. అందుకని ఈ చినరామంజయ్య గారి కుటుంబం వాళ్ళు అపోజ్ చేశారు. ఏంటి మన అమ్మాయి ఇంత చక్కటి ధనవంతులైన కుటుంబంలో పుట్టి పెరిగి అక్కడికి పోయిన తర్వాత ఎంత కష్టాలు పడుతుందో ఏంటో, అట్లా కాదు, నౌకర్లు చాకర్లు అసలు పిలిస్తే ఏదైనా వస్తుంది, ఇది కావాలి అంటే 10 నిమిషాల్లో అది ఏవైనా వచ్చేసేస్తాయి, ఎక్కడైనా తెనాలి వెళ్ళి, రేపల్లి వెళ్ళి, గుంటూరు వెళ్ళి, పొన్నూరు వెళ్ళి ఇట్లాంటి చోట్లకి వెళ్ళిపోయి తెచ్చేస్తూ ఉంటారు. మన అమ్మాయి ఎట్లయితే అంటే కాదు కాదులే బాపట్లలో ఉంటారు కదా అని, బాపట్ల మరి పెద్ద ఊరు కదా అని ఏదో అనుకున్నారు. కానీ మొత్తానికి అపోజ్ చేశారు వీళ్ళు చినరామంజయ్య గారు, అంటే అమ్మాయి వైపు నుంచి అమ్మాయి కుటుంబం వాళ్ళు. అప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. మరి వాళ్ళు పెద్దవాళ్ళు చేశారా? లేకపోతే వీళ్ళు ఎలోప్ అయ్యారా? మరి ఏంటో మరి నాకు తెలీదు గానీ, నాకు బాగా గుర్తులేదు గానీ, మొత్తానికి పెళ్లి జరిగిపోయింది వాళ్ళిద్దరికీ. బాపట్లలో ఉండటం మొదలుపెట్టారు. తర్వాత ఆ అమ్మాయి వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్తే ఎక్కువ పండేరుపారింటికి అంటే అత్తగారింటికి పెద్దగా వెళ్ళేది కాదు ఆ అమ్మాయి. ఎందుకంటే వాళ్ళకి కొంచెం బాగా ధనవంతులు కాబట్టి అక్కడికి ఎక్కువ పంపించేవాళ్ళు కాదు. అతనే వీళ్ళింటికి వస్తూ ఉండేవాడు అనుకుంటాను. అతను కూడా అంత ఎక్కువగా వస్తూ ఉండేవాడు కాదు. పెళ్ళైన తర్వాత అల్లూరు మా ఊర్లో ఉన్నది తక్కువ వాళ్ళిద్దరు. వాళ్ళ వాళ్ళ తమ్ముడు మాత్రం ఏంటంటే, నేను మాధవపెద్ది సత్యం గారి ప్రోగ్రాం చేసినప్పుడు వాళ్ళ తమ్ముడు నాతోనే ఉన్నాడు. ఆ ప్రోగ్రాం గురించి ఎప్పుడైనా నేను మాట్లాడతాను. ఆ అబ్బాయి చాలా మంచివాడు, నాకు చాలా హెల్ప్ చేశాడు. వాళ్ళ తమ్ముడు వరదరాజు అతని పేరు. అతని గురించి మళ్ళీ మాట్లాడతాం. అయితే ఈ అమ్మాయి మాత్రము అక్కడికి వెళ్ళిపోయింది, బాపట్లలో ఉండటం మొదలుపెట్టింది. భర్తతో చాలా అన్యోన్యంగా కాపురంగా చేసుకున్నారు, పిల్లలు పుట్టారు వాళ్ళకి, చాలా చక్కగా ఉన్నారు. కానీ ఏంటంటే ఏదో మరి మొత్తానికి ఏం జరిగిందో కానీ, ఏమి పొరపచ్చాలు వచ్చినాయా ఏంటో మరి ఏం మరి తెలియదు కానీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయిందనమాట. ఇట్లాగూ ఈ ఆండాళ్ళు అనేది ఇంత అందగత్తె ఇట్లా లేకుండా పోయిందా ఇంత చిన్నతనంలో? మరి 30 ఏళ్ళు కూడా అమ్మాయి నిండలేదేమో మరి. నేను నా ఉద్దేశం ప్రకారం 30, 32, 33 ఏళ్ళకి ఎలా పోయిందేమో అనుకుంటా నేను. చక్కటి బంగారపు విగ్రహం, అసలు తళతళ తళతళ మెరిసిపోతూ తెల్లగా బంగారపు మేలిమి మేలిమి బంగారం ఛాయలో ఉంటూ ఉండేది అనమాట ఆవిడ. అసలు ఆ అమ్మాయితో నాకు పెద్దగా పరిచయం లేదు, ఎందుకంటే మాతో మాట్లాడేది కదా, మా అక్కయ్యతో తప్ప మా ఇంట్లో ఎవరితో మాట్లాడేది కాదు. ఆ అమ్మాయినికి చాలా గర్వం అని కూడా అంటూ ఉండేవాళ్ళు. సహజమే లేండి, ఎందుకంటే అందంగా ఉంటుంది, డబ్బులున్న వాళ్ళ పిల్ల, మంచి పెళ్లి చేసుకుంది మరి. కానీ ఏంటంటే సత్యం గారు మాత్రం చాలా కలుపుగోలుతనంగా ఉండేవాడు. మా ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. మా అమ్మతో, మా నాన్నతో, మా అక్క, మా అక్కయ్య వీళ్ళందరితో కూడా, వీళ్ళందరూ బ్యాచ్ అనమాట. మా అమ్మ, మా అక్కయ్య, నారాయణ రాజు ఇట్లాంటి వాళ్ళందరూ ఒక పెద్ద బ్యాచ్ అనమాట. వీళ్ళందరితో చాలా చిన్నప్పటి నుంచి కూడా. అందుకే ఏంటంటే నాకు మా కుటుంబంలో ఎక్స్పోజర్ ఎక్కువ ఎక్కువ కాబట్టి కళల పట్ల ఈ కొంచెం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కళల పట్ల కొంచెం ఎక్స్పోజ్ చేయటానికి మేము ఆలోచించటానికి కారణం ఏంటంటే మెయిన్గా మా అమ్మ, అక్కడ మా అమ్మ ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమాలు కావచ్చు, తిరణాలకి నరసింహస్వామి తిరణాలు జరుగుతూ ఉంటాయి. అది మా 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 ఇంట్లో మా మా కుటుంబీకులే ఆ కళ్యాణం చేయాలన్నమాట. ఇది ఒక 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 ప్రామినెంట్ ఫ్యామిలీ అనమాట మా ఊళ్ళో మా మా కుటుంబం అనేది. అయితే అప్పుడు ఆ పురస్కరించుకుని మా అమ్మ ఈ కళలు కళా సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ ఈ కుర్రాళ్లతో, అంటే అప్పుడు వాళ్ళు కుర్రాళ్ళు నారాయణరాజు, సత్యం వీళ్ళందరూ కూడాను. అయితే అట్లాంటి ప్రోగ్రాంలో కూడా ఈ ఈ ఆండాళ్ళు పాల్గొనేది కాదు. కానీ ఏంటంటే ఇంత గొప్ప పెళ్లి జరిగింది అసలు మా ఊళ్ళో, ఇంత గొప్ప గొప్ప పెళ్ళి, అసలు గొప్ప పెళ్ళి అంటే అసలు ప్రేమించి పెళ్లి చేసుకోవటం అనేది పెద్ద పెద్ద గొప్ప విషయం అండి. 60 ఏళ్ళ క్రితం అనుకుంటాను. మరి ఆ రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అంటే ఎంత అడ్వాన్స్. ఈ మధ్య ఆ మధ్య కూడా 10 ఏళ్ల క్రితం కూడా నేను అక్కడికి తిరణాలకు వెళ్ళినప్పుడు మా కుటుంబీకులు, మా బ్రదర్స్ వాళ్ళు అక్కడ కళ్యాణం చేయిస్తున్నప్పుడు వెళ్తే అక్కడ ఆ కళ్యాణకర్తగా కళ్యాణానికి వచ్చేసి అక్కడ మంచిగాను ఒక పౌరోహిత్యం లాంటిది చేస్తూ, అంటే మంత్రాలు అవన్నీ దానికి ఒక మెయిన్ పర్సన్గా ఒక కర్తగా ఆ కళ్యాణ కార్యక్రమాన్ని చేయించేవాడు అనమాట ఆయన సత్యం గారు. అక్కడి నుంచి వచ్చి, బాపట్ల నుంచి వచ్చి మరి. అయితేనండి ఇట్లాంటిది మా ఊళ్ళో మాత్రము వీళ్ళిద్దరి పెళ్లి గురించి, వీళ్ళిద్దరి కుటుంబం గురించి ఎంతో అనుకున్నంత కాలం పట్టలేదు. మరి 3-4 సంవత్సరాలు కూడా ఉన్నదో లేదో అమ్మాయి ఆ పెళ్లిలో మరి మనకు తెలియదు. కానీ అమ్మాయి మాత్రము చాలా అందగత్తె. నాకు ఇప్పుడు కూడా కళ్ళల్లో మెదిలితే ఆ అమ్మాయి చక్కటి ఇట్లాంటి ఒక బొట్టు పెట్టుకుంటూ ఉండేది, ఓ పొడుగాటి బొట్టు పెట్టుకునేది, చక్కగా చక్కగా జడ కుప్పలు వేసుకుంటూ ఉండేది. మా అమ్మ, మా అక్కయ్య రెండు జడలు వేసుకునేది, అమ్మాయి ఒక జడ వేసుకుని జడ కుప్పలు పెట్టుకునేది. ఎప్పుడూ మల్లె పువ్వులు, మల్లె పువ్వులు అంటే నాకు మా ఊరు తిరణాలు కావచ్చు, లేకపోతే అదిగో ఈ ఈ వాతావరణం అంతా కనిపిస్తూ గుర్తొస్తూ ఉంటుందన్నమాట. నాకు మల్లె పువ్వులు అంటే అందుకే చాలా ఇష్టం అండి. అయితే మా ఊళ్ళో మాత్రము మొట్టమొదటి పెళ్ళి, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళల్లో మొట్టమొదటి వాళ్ళు ఈ సత్యం గారు, ఆండాళ్ళు అని నేను చెప్పచ్చు అనమాట. కాబట్టి ఆ రోజుల్లోనే అంత అడ్వాన్స్డ్గా ఉన్నారు వాళ్ళు. ఇప్పటికి కూడా వాళ్ళు నాకు చెదరని ముద్ర వేసేసేసారనమాట. వాళ్ళంత గొప్ప వాళ్ళు. సత్యం గారు కొంచెం పెద్దవాడైపోయాడు అనుకోండి, కానీ ఏంటంటే మంచి వాళ్ళు చాలా. వాళ్ళ పిల్లలు కూడా చాలా పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ పిల్లలతో నాకు పెద్ద పరిచయం లేదు, ఎందుకంటే నేను చాలా చిన్న పిల్లని సత్యం గారితో పోలిస్తే కనుక 15-20 సంవత్సరాలు తేడా ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే మరి ఏంటో తెలియదు కానీ అట్లాగూ సత్యం గారు ఆ ఆండాళ్ళు పెళ్ళి మాత్రము అంతా ఒక టాక్ ఆఫ్ the village లాగా అయిపోయిందనమాట ఆ రోజుల్లో. అదండి సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. నా జ్ఞాపకాలు అప్పుడప్పుడు, చాలా రోజులైంది నా జ్ఞాపకాలు మీతో పంచుకోవటానికని ఇవాళ ఈ వీడియో చేశాను. బాయ్ అండి, లవ్ you all, bye.